కన్యా రాశి వారికి 17, 18, 19 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక కన్యా రాశి వారండి చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఈ ఆగస్టు నెలలో ఏంటంటే కనుక మీకు 4 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అలానే కాకుండా ఈ 3 రోజులు కూడా మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహం ఎక్కువగా కలగబోతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు అంటే ఎన్నో ఎదుర్కొన్న ప్రమాదాల నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడగలుగుతారు. మిమ్మల్ని మీరేంటంటే కనుక కాపాడుకోగలుగుతారని చెప్పొచ్చు. మీకు తోడుగా ఏంటంటే కనుక దేవుడు ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని ఏంటంటే దైవమే ముందుకు తీసుకెళ్తుంది, దైవమే మిమ్మల్ని నడిపిస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీకేం జరుగుతుందో తెలుసుకునే ముందు ఏంటంటే కనుకనండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ 3 రోజులు కేవలం ఏంటంటే కనుక జరగబోయేది ఇప్పుడు మనం ఏంటంటే కనుక క్లుప్తంగా తెలుసుకుందాము. అలానే కాకుండా వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు కూడా మర్చిపోకూడదు. కన్యా రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా అందమైన వారనమాట. కన్య అంటే ఎలాగైతే అంటే కన్య అంటే కనుకండి కన్యారాశి వారు ఎంత అంటే వయసు వచ్చినా కానీ చిన్న పిల్లలాగా కనిపిస్తూ ఉంటారు. అలానే కాకుండా అందంగా ఉంటూ ఉంటారు. అంత పొడవు ఉండరు, అలానే కాకుండా అంత పొట్టిగా ఉండరండి, మధ్య రకంగా ఉంటూ ఉంటారు. కన్యారాశి వారు ఏంటంటే కనుకనండి చూడటానికి చాలా చక్కగా ఉంటారనమాట. అలానే కాకుండా కన్యారాశిలో ఏంటంటే కనుక మంచి గుణగణాలు ఉంటాయి. అలానే కాకుండా చాలా అందమైన మనసు అనేది కూడా ఉంటుంది. అందరితో వీరేంటంటే కనుక ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు ఏంటంటే కనుక అస్సలు చెప్పరండి. అస్సలు కూడా ఏంటంటే కనుక అబద్ధాలు అనేవి వీళ్ళు చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అవసరాన్ని బట్టి అబద్ధం చెప్తారు కానీ ఎక్కువగా అయితే అబద్ధాలు మాట్లాడటం అస్సలు కూడా వీరికి అంటే నచ్చదనమాట. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ని అంటే ఇష్టపడుతూ ఉంటారండి. కానీ వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయన్నమాట. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే కనుక కష్టంతో అంటే పెరుగుతూ ఉంటారని చెప్పొచ్చు. కష్టపడే తత్వం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా కష్టాల కూబిలో నుంచి వీరు ఏంటంటే కనుక బయటికి వస్తారనమాట. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. ఏ పని చేసినా ఎన్నో కష్టాలను ఏంటంటే కనుక మీరు అంటే ఎదుర్కొన్నారు, నష్టాలు కూడా పడ్డారు కదా. కానీ ఇప్పటికీ ఏంటంటే కనుక మీకు మంచి జీవితమే ఉంటుందన్నమాట. కన్యా రాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజులు కూడా గ్రహాల అంటే గ్రహబలం అనేది వీరిపైన ఎక్కువగా ఉంటుంది. గ్రహాల మార్పుల వల్ల ఏంటంటే కనుక వీరికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. మీ సంపాదన బాగా పెరుగుతుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. కన్యారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా సరే చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు ఎవ్వరికి కూడా ఏంటంటే కనుక అంటే అన్యాయం మోసం చేయరండి. కానీ వీరిని ఏంటంటే కనుక కొంతమంది మోసం చేస్తారండి. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుందన్నమాట. ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక కాలం కలిసి వస్తుంది. అలానే ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. జీవితంలో మనశ్శాంతి కలుగుతుంది. అలానే కాకుండా కన్యారాశి వారు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు మొత్తం 9 పాదాలు కన్యారాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం అనేది ఖచ్చితంగా ఏంటంటే కనుక లభిస్తుంది. అదృష్టం అనేది ఏంటంటే కనుక వస్తుందండి. అలానే చేసే ప్రతి పనిలో కూడా లాభం అనేది మీరు చూడగలుగుతారనమాట. జీవితంలో కొత్త పనులు ప్రారంభిస్తారండి. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక జీవితం అనేది ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందని చెప్పొచ్చు. విద్యార్థులకు ఏంటంటే కనుక వారి కల ఖచ్చితంగా నెరవేరుతుంది, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఏంటంటే కనుకనండి వ్యాపారం బాగా నడుస్తుందన్నమాట, బాగా కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపారం బాగుంటుంది. దానికి తోడు ఏంటంటే కనుక డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగాలకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వాళ్లకు త్వరలోనే ఉద్యోగం లభిస్తుందని మనం చెప్పొచ్చు. కన్యా రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఎన్నో అవమానాలను కూడా పడ్డారండి. అయినా ఏంటంటే గనక అనుకున్న వాళ్లే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయలేరు. అయినా వీరికి ఏంటంటే గనక ఒక దేవుడు అంటే తోడుగా ఉన్నాడనమాట. ఒక దైవశక్తి వీరికి తోడుగా ఉండి వీరిని ఏంటంటే గనక ముందుకు నడిపిస్తుంది. ఈ 3 రోజులు దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ దేవుడు ఎవరంటే గనక సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి, ఆ పరమేశ్వరుడు అండి. నార్మల్గా ఇక్కడ ఏంటంటే కనుక శివుడి అనుగ్రహం అనేది మీ పైన పుష్కలంగా ఉంటుందండి. దీనివల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక్కడ lakshmi devi anugraham కూడా మీకు కలగబోతుంది. కాబట్టి ఆగిపోయిన సంపద పెరుగుతుంది, అదృష్టం బాగా అనుకూలిస్తుంది. అలానే కాకుండా మీ కళ నెరవేరుతుంది. మీకు మంచి శుభవార్తలు కూడా ఇక్కడ అందే అవకాశం ఉన్నాయన్నమాట. మీకేంటంటే కనుక అనుకూల ఫలితాలు అయితే లభించబోతున్నాయి. మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకు వీలైతే ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక చక్కగా శివుణ్ణి పూజించడం, లక్ష్మీదేవిని పూజించుకోవటం, అలానే కాకుండా సోమవారం ఉంటే మీరు లక్ష్మీదేవిని అంటే సోమవారం శివుణ్ణి పూజించడం, గుడికి వెళ్ళటం, ఇంట్లో పూజ చేసుకోవటం, ఇలా చేస్తే ఏంటంటే కనుక ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అఖండ అదృష్టం అంటే పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలను మీరు చూడగలుగుతారు. మంచి శుభవార్తలను కూడా వింటారు. ఏ పని చేసినా అందులో విజయం అనేది తప్పక మీకు లభిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు మీకు కలుగుతాయి. ఈ 3 రోజులు మీకు శివుని ఆశీస్సులు అలానే కాకుండా ఎక్కువగా మీ పైన ఉంటాయండి. దీనివల్ల ఏంటంటే కనుక మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరండి. మిమ్మల్ని ఏంటంటే కనుక తక్కువగా చేసి మాట్లాడి ఎగతాళి చేస్తారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. బంధువర్గం కావచ్చు, ఇతరులు ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఎవరూ లేరని బాధపడకండి. ఆ పరమశివుడు ఖచ్చితంగా తోడున్నాడు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకుందనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా అండి మీకు అనుకూలిస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఏది జరిగినా సరేనండి మంచికే అనుకోండి. కన్యారాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి ఆవేశపడతారు. ఈ 3 రోజులు ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. దీనివల్ల మీకు నష్టం అంటే జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఆవేశపడితే నష్టం జరుగుతుంది. ఆవేశం తగ్గించుకుంటే మీకు మంచి జరుగుతుంది. అలానే కన్యారాశి వారికి 3 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే ఏంటంటే కనుక కన్యారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి పెళ్లి త్వరలోనే జరుగుతుంది. ఈ 2 శుభవార్తలు ఖచ్చితంగా మీకేంటంటే కనుక తీరుతాయి. అలానే 2 శుభవార్తలు మీరు వినే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కన్యారాశి వారికి కుటుంబం అంటే చాలా ఇష్టం అండి. కుటుంబం కోసం వీరు ఎంతనైనా సరేనండి అంటే చేస్తూ ఉంటారు. కుటుంబం కోసం ఏది చేయడానికి కూడా వెనకాడరనమాట. ఆ కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూడాలని కోరుకుంటూ ఉంటారు. వారి కోసం ఏంటంటే కనుక సాయశక్తుల ప్రయత్నిస్తూ ఉంటారు. అందరూ సంతోషంగా ఉండాలని భావిస్తూ ఉంటారు. వారి కోసం ఏదైనా చేయటానికి ఏంటంటే కనుక జీవితంలో ఎన్నో కోల్పోతారండి. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక కుటుంబమే ముఖ్యమని అనుకుంటూ ఉంటారు. ఇప్పటి నుంచి ఏంటంటే కనుక వీరికి మంచి రోజులు వస్తాయి. వీరి యొక్క జీవితంలో కొత్త మార్పులు జరుగుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. వీరు ఎప్పుడు చూడనంత డబ్బుని చూస్తారు. మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. మీరేంటంటే కనుక దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. కొత్త ఇల్లు కట్టుకోవటం కానీ, కొత్త స్థలం కొనడం కానీ ఇలాంటివి జరుగుతాయి. కన్యారాశి వారికి 3 రోజులు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. కన్యారాశి వారికి ఎప్పుడైనా మీ ఇంటికి ఎవరైనా భిక్షం కోసం వస్తే వారికి ఏం పెట్టకుండా తిరిగి పంపించకండి. మీకు వీలైతే ఏంటంటే కనుక ఏదైనా పెట్టి పంపించండి. దీనివల్ల బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అంటే ఇలా ఏంటంటే కనుక తగిలే అడ్డంకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కన్యారాశి వారికి 3 రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. బయట వారితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. ప్రతిదానికి కోప్పడకండి. మీ సీక్రెట్స్ ఎవరికి చెప్పకండి. దీనివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా అలానే కాకుండా మీకు ఇద్దరు వ్యక్తుల వల్ల ఏ లెటరు జీ లెటర్ అండి, ఏ జీ అనే లెటర్ అక్షరాలతో ఏంటంటే కనుక మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అలానే ఏంటంటే కనుక మీ అదృష్టానికి అడ్డుపడుతూ ఉంటారు. మీరేంటంటే కనుక ఈ వ్యక్తులతో కొంచెం దూరంగా ఉంటేనే మంచిదనమాట. ఈ వ్యక్తులతో దూరంగా లేకపోతే మీకేంటంటే కనుక అన్ని కష్టాలు, బాధలు, సమస్యలు ఇవన్నీ కూడా వస్తాయని మనకేంటంటే కనుక మీ రాశి పరంగా చెప్పబడుతుంది. సోమవారం లేదా బుధవారం ఏంటంటే కనుక పనులను మొదలుపెట్టండి. అలానే ఏంటంటే కనుకనండి మీకు లాభాలు కలుగుతాయి. ఆటంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క 2 రోజుల్లో ఏంటంటే కనుక ఆకుపచ్చ బట్టలు వేసుకొని ఏ పని చేసినా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక మీరు ఎక్కువగా పట్టించుకోకండి. ఏ లెటరు జీ లెటర్ అనే వ్యక్తులతో ఎంత దూరం ఉంటే అంత మంచిదనమాట. మీకు ఏంటంటే కనుక ఎరుపు, పసుపు, నీలం రంగు ఏంటంటే బాగా కలిసి వస్తుంది. మీ అదృష్ట సంఖ్య కూడా 1, 5, 7. మీకు అనుకూలమైన ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి. అదృష్టాన్ని మీరేంటంటే కనుక పరీక్షించుకోబోతున్నారు. అలానే ఏంటంటే మీకు మంచి ఫలితాలను కూడా మీరు పొందే అవకాశం అయితే క్లుప్తంగా ఉంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, శివుడి అనుగ్రహం వల్ల మీకు కష్టాలు తీరితే lakshmi devi anugraham వల్ల ఏంటంటే కనుక సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం అనేది అభివృద్ధి చెందుతుంది, ఐశ్వర్యవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. మనం ఏంటంటే కష్టపడుతున్నాము, డబ్బు రావట్లేదు, ఎంత కష్టపడ్డా కానీ మాకైతే దరిద్ర జాతకం, చండాలమైన జాతకం, మా జీవితం ఎప్పుడు ఇంతే, మాకు ఎప్పుడు కష్టాలే బాధలే అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక ఇంకా ఫిక్స్ అయిపోయారు కదా. అలా కాదండి, ఎప్పుడు కష్టాలు ఏముండవండి. ఒకసారి కష్టాలు వస్తే ఇంకోసారి సుఖాలు వస్తాయి, ఒకసారి కష్టపడితే ఇంకోసారి మనము మంచి ఫలితాలను చూడగలుగుతాం. ఒకసారి నష్టాలను ఎదుర్కొన్నామనుకోండి, ఇంకొకసారి ఏంటంటే కనుక లాభాలను పొందుతాం కదా. అలా మనకు lakshmi devi anugraham ఉంటేనే అండి ఖచ్చితంగా ఏంటంటే కనుక మనం కష్టం నుంచి బయటపడగలుగుతాం, ధనాన్ని పొందగలుగుతాం. రూపాయి సంపాదించిన, 2 రూపాయలు సంపాదించిన lakshmi devi anugraham లేనిది జరగనే జరగదనమాట. అంటే దేవుడి అనుగ్రహం ఉంటేనే మనం ఏంటంటే కనుక ఏదైనా సరేనండి అనుకున్నది మనం సాధించగలుగుతాం, మనం పొందగలుగుతాం. కాబట్టి మీరు ఇంట్లో అంటే మనకు ఒక సోమవారం, ఒక మంగళవారం మీరు శివుణ్ణి పూజించండి, లక్ష్మీదేవిని అంటే పూజించుకోండి, సరిపోతుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా అండి మీ మీద ఏంటంటే కనుక కొంతమంది కావాలని ఏంటంటే బురద చల్లాలని చూస్తారండి. మీరు బాగా బ్రతికితే చూసి ఓర్వలేని వాళ్ళు మీ చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. మీరు కొంచెం సంపాదించుకున్న కానీ వాళ్ళ కళ్ళల్లో ఏంటంటే కనుకనండి మీరు ఎక్కువగా సంపాదించుకున్నారు, వాళ్ళ కళ్ళన్నీ కూడా మీ మీదే ఉంటాయి. అబ్బా బాగా ఎదుగుతున్నారు, ఎదుగుదల చాలా ఎక్కువగా ఉందన్నట్టు ఏంటంటే కనుక వాళ్ళు మీ మీద ఏంటంటే కనుక చాలా వరకు కూడా కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతారనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని చూస్తే కుళ్ళుకుంటారు, కాకపోతే మీతో ముందు నటిస్తారు, మీ వెనక అన్ని కూడా చేసేటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. మీ ముందు ఏంటంటే కనుక మిమ్మల్ని పొగుడతారు, మీ వెనక వెళ్ళి మిమ్మల్ని తిట్టడం, మీ మీద ఏంటంటే కనుక లేనిపోని చాడీలు చెప్పడం ఇలా చేస్తూ ఉంటారు. అందుకే బంధువర్గంతో కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. ప్రతి వారిపై ఏంటంటే కనుక జాలి చూయించి కరుణించి వారిని మరీ ఏంటంటే కనుకనండి తెచ్చుకొని పక్కన కూర్చోబెట్టుకోకండి. అలాంటి వాళ్ళ వల్ల ఎప్పుడు మీకు హానే జరుగుతుందన్నమాట. ఇంకా తర్వాత ఈ కన్యారాశి వారికి అయితే 3 రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది, మంచి ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తులండి మనం చెప్పాం కదా, ఏ జీ లెటర్ అనే వ్యక్తులతో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు పరంగా ఏదైనా వాళ్ళు మిమ్మల్ని డబ్బు అడిగినా ఏదైనా సహాయం చేయమని అడిగితే మాత్రం అసలు చెయ్యము, మా దగ్గర డబ్బు లేదని చెప్పేయండి. ఎందుకంటే వీళ్ళ వల్ల మీకు నష్టం జరుగుతుంది కదండి. నష్టంగా మనం ఎందుకండి అన్ని అనుభవించాలి, మన లైఫ్ ఇప్పుడు సరిగ్గా లేదు, మనం బాగాలేనప్పుడు ఏంటంటే కనుక ఇతరులకు హెల్ప్ చేయటం, మళ్ళీ వాళ్ళు మన నుంచి హెల్ప్ తీసుకుని మననే నిందించటం, మననే అవమానించటం, మనని ఏంటంటే కనుక అగౌరవపరచటం, ఇవన్నీ అవసరమా అసలు? ఈ వీళ్ళతో ఏంటంటే కనుక కొంచెం దూరంగా ఉండండి, కొంచెం చూసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక కన్యారాశి వారికి అండి నరదిష్టి మాత్రం విపరీతంగా ఉంటుందన్నమాట. కన్యారాశి వారికి 99% అండి నరదిష్టి వల్ల సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఈ నరదిష్టి పోవట్లేదండి, నరదిష్టి వల్ల మేము నరకం అనుభవిస్తున్నామండి, నరదిష్టి మమ్మల్ని పట్టి పీడిస్తుందండి, నరదిష్టి వల్ల మేము ఎన్ని అంటే కోల్పోతున్నామంటే అది మాకే తెలుసండి. అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యం బాగుండట్లేదు, నరదిష్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, నరదిష్టి వల్ల మా సంపాదన హరించిపోతుంది, మేము సంపాదించింది మిగలటం లేదు. ఇలా నరదిష్టి ఉంటే ఏదో ఒక రకంగా సమస్య ఏంటంటే కనుక మానవుణ్ణి ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా కన్యారాశి వారికి అయితే ఫుల్ అంటే ఫుల్గా అండి. ఇంకా నరదిష్టి మాత్రం విపరీతంగా ఉందన్నమాట వీరి మీద. మీరు నరదిష్టి నుంచి బయటపడాలంటే ఏం చేయండి అంటే కనుక నల్లటి ఆవాలు ఉంటాయి కదండి, మన ఇళ్ళల్లో ఆవాలు ఉంటాయి. ఆవాలను ఏంటంటే ఒక స్పూన్ తీసుకోండి. ఇదేంటంటే కనుక 100% దిష్టి పోతుందని చెప్పట్లేదు, కానీ ఒక 60% వరకు అయితే దిష్టి నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఆవాలను తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక
ఇలా తల చుట్టూదా కనీసం అండి 9 సార్లు తిప్పండి. సవ్య దిశ అసవ్య దిశలో కానీ లేదంటే కనుక తల చుట్టూదా 9 సార్లు కానీ తిప్పేసి ఆవాలను ఏంటంటే కనుక మురికి కాలువలో పడేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కనుక నరదిష్టి ఎంతో కొంత పోతుంది. అంత పోతుందని మనం చెప్పట్లేదు కాబట్టి వీలుంటే ఈ పరిహారం ఏంటంటే కనుకనండి చేసేసి ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పు.